నీటి జాడ కోసం నీ రాక కోసం పడావ్వడ్డట్టయిన పల్లెలన్నీ వలపోస్తున్నాయే బాపు. కాంగ్రెస్ పాలన, కరెంటు కష్టాలు మళ్ళా ఎనకటి దినాలే ముందట పడ్డాయి. చీకటి బతుకులే ఎక్కిరిస్తున్నాయి. డ్యాముల్లా తుంగలు మొలిసే, నిండు గోదారి ఎండి ఎడారైంది. సార్ లేకుంటే ఎట్లయిపాయే మాగాణం, తెర్లైపాయే గదరా తెలంగాణం. ఎన్నడుబోని కరెంటు, అడగకున్నా రుణమాఫీ, రైతుబంధు సాయం, బీమాతోన్ ధీమా, కళ్యాణలక్ష్మి కానుక, పెద్ద కొడుకోలే ఆసరా, ఫస్టు నాడే పింఛన్. మాకు సారున్నప్పుడే మంచిగుండే, kcr పాలనే ఇమ్మతుండే, పానం నిమ్మలంగుండే. హాస్టల్ పోరలకు కడుపు నిండా కమ్మటి సన్నబియ్యం, బిందెలు మోసే పర్షాన్లు తీర్చిన మిషన్ భగీరథ, ఆడవిల్లలకు కన్నోళ్లకు తీసిపోని తీరు కాన్పు చేసే దవాఖాన్లు, తల్లి పిల్ల పానం పైలగుంచే kcr కిట్లు. బాపంటేనే భరోసా, బాపు లేకుంటే బతుకు అమాస.